Bible Open University India International వారి శిక్షణ మరియు ప్రోత్సాహంతో క్రీస్తు సంఘం నత్తగుల్లపాడు కైకలూరు వారి ఆధ్వర్యంలో అశోక్ సుందరశాలి సమర్పించు బైబిల్ పాటించిన భూలోక వీరులు, బైబిల్ పాటించిన భూలోక వీరులనే ఒక చక్కటి సందేశాత్మకమైన గీతాన్ని తమ్ముడు తన స్వీయ రచన స్వరకల్పన అలానే నిర్మాతగా మన ముందుకు తీసుకొని వస్తున్నాడు. గతంలో కృతజ్ఞత కలిగి బ్రతుకుదాము దేవుని పట్ల అనే చక్కటి గీతాన్ని మనకు అందించాడు. మరి ఈ పాట అనేక మందికి చేరింది, అనేక మంది ఆ పాట విని ఆశీర్వదించబడ్డారు. అలానే ఈ పాట కూడా అనేక మందికి చేరున్నట్లుగా మీరందరూ కూడా ఈ పాటను విని అనేక మందికి షేర్ చేస్తూ తమ్ముడు జరిగిస్తున్నటువంటి ఈ పనిలో మీరందరూ కూడా తమ్ముడిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చక్కటి ఈ గీతానికి సంగీతాన్ని సమకూర్చిన వారు పెనుమాక ప్రశాంత్ గారు, అలానే చక్కటి గీతాలాపన చేసినటువంటి వారు సాయి మాధవి గారు. ప్రియులారా, మరొకసారి మరి ఈ పాట కూడా అనేక మందికి చేరువవ్వాలని, అనేక మంది హృదయాలను కదిలించాలి అని, అనేక మందిని దేవుని వైపుకు నడిపించేదిగా ఈ పాట ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడిని దీవిస్తూ భవిష్యత్తులో ఇంకా మరెన్నో చక్కటి పాటలు తమ్ముడు కలము ద్వారా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you. మీ సహోదరులు doctor K Upendra, deputy director, Bible Open University International. Thank you.
Bible పాటించిన భూలోక వీరులను గూర్చి విన్నారా? సహనం సాత్వికముతో ఎవరినైనా మీరు గెలిచారా? యుద్ధాలతో అసలే పని లేదు, ఆయుధాలనే చేతపట్టకూడదు. ప్రేమతోనే నువ్వు గెలువు, పగతోనే సాధించలేవు. సాత్వికులు ధన్యులు, భూలోకమును వారు స్వతంత్రించుకొందురు. తెరన దరన దరరరరరరరరరరరా. తెరన దరన.